జగిత్యాల పట్టణంలోని మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని మాజీ మంత్రి తాటిపర్తి జీవన్ రెడ్డి కాంగ్రెస్ నాయకులు రైతులతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా రైతుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. మొక్కజొన్న తేమ శాతాన్ని జీవన్ రెడ్డి తేమ శాతం యంత్రంతో పరిశీలించారు. ఎకరానికి 18 క్వింటాల వరకు మాత్రమే మొక్కజొన్న మాత్రమే కొనుగోలు చేస్తున్నారని, తేమ శాతం వచ్చిన మొక్కజొన్న తక్షణమే కొనుగోలు చేయాలని సూచించారు. రైతులకు మద్దతు ధర లభించాలంటే కొనుగోలు కేంద్రాలు ఉంటేనే సాధ్యమవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం మార్క్ఫెడ్ ద్వారా మొక్కజొన్న కొనుగోలు చేయడంపై హర్షం వ్యక్తం చేస్తున్నామన్నారు.
మందలు చేయండి. ఇప్పుడు 14% వచ్చింది. కొన్ని కుప్పలు 14 లోపల ఉన్నాయి, కొన్ని 14 పాయింట్ ఉన్నాయి. అవి దూకొచ్చు. అవి మీరు కానీ మహేష్ ఫోన్ చేసి అవి దూకమని చెప్పండి. ఇంకోటి ఏదైతుందో ఈ 18 గంటల నిబంధన కూడా సడలించాలని చెప్పని మన వ్యవసాయ శాఖ మంత్రి గారికి లెటర్ పెట్టుతున్నాను నేను. అది ఇంపార్టెంట్ బాబు, ఎందుకంటే ఇప్పుడు మనకు ఈ ఖరీఫ్లోనే యావరేజ్ 30 క్వింటాలు వస్తాయి. నేను 30 చేయమంటున్నా, రబ్బీలో 40 దాకా పోతుంది, కానీ ఇప్పుడు 30 చేసినా మనకు సమస్య లేకుండా ఉంటుంది. నేను ఒక లెటర్ కాపీ మహేష్కి ఇచ్చిపోతున్నా, లెటర్ కాపీ మీకు పెడతాడు. మేము రిటర్న్కి ఇస్తున్నా కాబట్టి kindly see that it is forwarded to your MD. Please see that it is forwarded to MD. చెప్పండి అన్న. నేను మాట్లాడతా బాబు, నేను మాట్లాడతా ప్లీజ్. ఆ కొద్ది నాకు ఇవాళ సాయంత్రం రిపోర్ట్ చేసి చెప్తారు చెప్పండి. నేను మహేష్కి ఇలా ఒక 500 క్వింటలు కొంటాడా, 1000 క్వింటలు కొంటాడా, ఎంత కొంటాడో మాయిశ్చర్ వచ్చింది కొనమని చెప్పండి అంటున్నాను నేను. నిబంధనలు అనేది మేము కూడా పాటిస్తున్నాం, రైతులం. మేము రైతులం నిబంధనలు పాటిస్తున్నాం మేము. ఇప్పుడు ఎందుకంటే ఎండలు కూడా ఇంత వేడి ఉన్నది కదా సార్, అంటే చెమటలు కారుతున్నాయి మాకే. ఇక్కడ మార్కెట్ ఉంటేనే మాకు చెమటలు వస్తున్నాయి సార్, అంత వేడి ఉంది. ఎక్కువగా చెప్పండి మహేష్, చెప్పండి సార్. చెప్పి ఇప్పుడు ఈవినింగ్ లోపల ఏదైతే ఉందో ఎన్ని కుప్పలు వీలుంటే అన్ని కుప్పలు, 10 కుప్పలు అనుకుంటే అన్నీ ఉన్నాయి, గన్ని ఉన్నాయి అంటుండి ఇప్పుడు. రెడీ వాళ్ళు.